శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని Karimnagarలోని పలు ప్రాంతాల్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని సప్తగిరి కాలనీ చిల్డ్రన్స్ పార్కులో సప్తగిరి చిల్డ్రన్స్ పార్క్ కమిటీ ఆధ్వర్యంలో ఉట్టి వేడుకలు జరిగాయి. కాలనీ అధ్యక్షుడు పీచర హనుమంతరావు హాజరై వేడుకలను ప్రారంభించారు. చిన్నారులు శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలతో అలరించారు. కాలనీ పిల్లలు ఉట్టి కొడుతూ సందడి చేశారు. ప్రతి ఏటా ఉట్టి వేడుకలు జరుపుతూ ఉంటామని కాలనీ అధ్యక్షుడు పీచర హనుమంతరావు అన్నారు. చిన్నారులకు ఆటపాటలతో పాటు బహుమతులు అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి Palle Ramachandram, Saptagiri children's park committee ప్రతినిధులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
Sapthagiri children's park development committee ఆధ్వర్యంలో చిన్న పిల్లలకు ఉట్టి కార్యక్రమం మరియు వీరికి కృష్ణుని జన్మ జన్మదినోత్సవం శుభ సందర్భంగా కాలనీ వాసులకు మరియు మహిళలకు మరి పిల్లలకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే చిన్న పిల్లలను తయారు చేసి తీసుకొచ్చినందుకు మహిళలకు చాలా ధన్యవాదాలు. మరి ఈరోజు చెడుకు మంచి అంటే కంసు కంసుని వధ కొరకు శ్రీకృష్ణుడు జన్మించిండు కాబట్టి పిల్లలకు కూడా అదే నేర్చుకు నేర్పుదాము. చెడు అనేది చెడు అనే దగ్గర మంచి కూడా ఉంటుంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని పిల్లలను ముందు ముందుకు తీసుకెళ్ళాలి అని.
ఈ ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ముందు భవిష్యత్తులో కూడా ప్రతి సంవత్సరం జరుపుకుంటామని చెప్పి మేము అందరం కలిసి ఆశిస్తున్నాము. కాబట్టి ఈరోజు చాలా సందర్భ సంతోషకరమైన విషయం.
మేమందరం చాలా ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు జరుపుకున్నాము. పిల్లలందరూ ఉట్టి కొట్టారు. అందరూ అందరూ చాలా మంచిగా తయారయ్యి వచ్చారు. ఎంతోమంది కృష్ణులు ఇక్కడ గోపికలను చూసాం మనము. పిల్లలందరూ మంచిగా పాల్గొన్నారు.